పేర్నమిట్ట రైతుల ఇష్యూ చాలా రోజుల నుంచి పెండింగ్గా ఉంది. అక్కడ one ninety five acres tank ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. రాబోయే కాలంలో ఎస్ఎస్ ట్యాంక్ చేయాలని పేర్నమిట్ట చెరువు, దాని మధ్యలో నుంచి బీపీఎల్ గ్యాస్ లైన్ ప్రపోజ్ చేశారు. అది పొల్యూషను, అందులో వాటర్కి డ్రింకింగ్ వాటర్కి ప్రపోజ్ చేసే దాంట్లో పైప్ లైన్ వెళ్ళటం మంచిది కాదు. అందుకని రైతులతో పాటు మేమందరం వెళ్ళి జేసీ గారికి ఈ ఇష్యూకి తీసుకొని వచ్చాము. తొందరలో బీపీఎల్ బీపీసీఎల్ వాళ్ళతో, అధికారులతో, ఇతర కన్సర్న్ పార్టీస్తో ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పారు జేసీ గారు. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. మెయిన్ ఇష్యూ ఏంటిదంటే వన్ నైంటీ ఫోర్ ఏకర్స్ ఉన్న చెరువు, వాటర్ చెరువుని ఎస్ఎస్ ట్యాంకు రాబోయే కాలంలో ఎస్ఎస్ ట్యాంక్ చేసే చెరువులో మధ్యలో బీపీఎల్ గ్యాస్ పైప్ అంటే అది చాలా ప్ర ప్రమాదకరమైంది. అందులో ఎన్వైర్న్మెంటల్ ఫ్రెండ్లీ కాదు. అలాంటిది కొద్దిగా దూరంగా, ఊరు దూరంగా వెళ్తే మంచిది. సో అందుకని ఏంటిదంటే అదే కాకుండా అక్కడ ఉన్న ల్యాండ్ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కావాల్సని ఆ ల్యాండ్ ప్రైజెస్ ముప్పై లక్షలు ఇరవై లక్షలు ఉన్నట్టు చూపించి ఆ పైప్ లైన్ వేశారు. ఇటు ఎన్వైర్న్మెంటల్గా రెండో విధాలుగా రైతులు దీని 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 విషయంలో చాలా నష్టపోతూ ఉన్నారు. అందుకని ఇదంతా గ్రోయింగ్ ఏరియా కాబట్టి కొద్దిగా వాటర్ ట్యాంక్లో నుంచి, ఎస్ఎస్ ట్యాంక్లో నుంచి ఈ పైప్ లైన్ తప్పించి కొద్దిగా దూరంగా వేయమని మా ప్రపోజల్స్ ఉంది. జేసీ గారు కూడా ఈ విషయము విన్నారు, సానుకూలంగా స్పందించారు. రాబోయే కాలంలో బీపీసీఎల్ వాళ్ళతో మీటింగ్ పెట్టి ఇది పరిష్కరిస్తానని మేము ఆశిస్తా ఉన్నాం.
Thank you sir.
Telugu Desam ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సైడు డెవలప్మెంట్, ఇంకొక సైడు సంక్షేమం, ఈ రెండు సమానంగా తీసుకొని వెళ్తా ఉన్నాం. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు మీరు తెలుసు. వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు, దాని తర్వాత మహిళలకి సిలిండర్ ఇస్తున్నారు. రాబోయే కాలంలో కూడా వచ్చే సూపర్ సిక్స్లో ఒకటెంబటి ఒకటి ఖచ్చితంగా చేస్తారనే విషయం మీ అందరికీ స సీఎం గారు చెప్పారు. అదే కాకుండా ఇప్పుడు అభివృద్ధి విషయంలో వస్తే వచ్చిన వెంటనే ఐదు నెలలు అయిన వెంటనే కాకముందే దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయల సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు మన కాన్స్టిట్యున్సీలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాబోయే కాలంలో ఆర్ఎన్బి రోడ్లు, దాని తర్వాత పంచాయతీరాజ్ రోడ్లు రిపేర్లు జరుగుతూ ఉన్నాయి. పాట్ ఫ్రీ రోడ్స్ అనే కార్యక్రమం పెట్టి అనేక రోడ్లని రిపేర్లకి టెండర్లు పిలిపించాము. అదే కాకుండా ఇరిగేషన్లో జంగిల్ క్లియరెన్స్ కెనాల్స్లో పెట్టించాము. ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ప్రజలు ఎన్నుకున్నారో ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు సమానంగా వెళ్ళాలని ఈరోజు అది జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాబోయే కాలంలో కూడా సంతనూతలపాడులో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు బాగా జరుగుతాయని తెలియజేస్తాను.
రాష్ట్ర బడ్జెట్ ఎలా ఉంది?
రాష్ట్ర బడ్జెట్లు ఆర్థిక పరిస్థితి, ఆ- ఆర్థిక విధానాలు ఎలాగుండే మనందరికీ తెలుసు. ఎంత ఆర్థిక పరిస్థితిని ఎంత నాశనం చేయగలరో అంత చేశారు. ఈరోజు ఇవన్నీ గమనించి చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థుడు కాబట్టి, ఫైనాన్స్ మినిస్టర్ కూడా చాలా సమర్థుడైన వ్యక్తి కాబట్టి, ఈరోజు ఒక మంచి బడ్జెట్ ఇటు అభివృద్ధికి, ఇటు సంక్షేమ కా- కార్యక్రమాల్ని ముందుకు తీసు తీసుకునే విధంగా, అదేవిధంగా రాష్ట్ర పరిస్థితులు గమనించి కేంద్రం నుంచి ఏ పథకాలు, ఏ డబ్బులు తీసుకోగలరు అవి కూడా తీసుకొని రాబోయే ఐదేళ్లలో అన్నీ సరిపెట్టి మన రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమం ముందుకు వెళ్తుందని నేను తెలియజేస్తాను.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.